హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఏంటక్క వీడియోస్ పెట్టట్లేదని అనుకుంటున్నారా? అది చెప్దామని వీడియో చేశానండి. నాకు ప్రాబ్లం ఉందని చెప్పాను కదా, ముందు వీడియోలు చూసినట్లయితే వాళ్ళు చూసే వాళ్ళకైతే తెలుస్తుంది ఏంటి ప్రాబ్లం అన్నది. మళ్ళీ అదే ప్రాబ్లం మళ్ళీ మొదటికి వచ్చేసిందండి, మళ్ళీ స్టార్ట్ అయిపోయింది నాకు. ఫ్రైడే నైట్ మ్యారేజ్కి వెళ్ళాం కదా, ఫంక్షన్కి వెళ్ళి వచ్చేసాం కదా. ఆ మరుసటి రోజు శనివారం ఎర్లీ మార్నింగ్ మళ్ళీ నాకు ఓవర్ బ్లీడ్ అయిపోయింది అన్నమాట. ఇంక అసలు చాలా అంటే చాలా నీరసం అయిపోయాను. ఇంకా నాకు అర్థమైపోయింది, ఇంకా అంత ఓవర్ బ్లీడ్ అయిపోతే ఇంకా హాస్పిటల్కి వెళ్ళాలి కదా. ఇంకా ఆ రోజు శనివారం అయితే ఇంకా హాస్పిటల్కి వెళ్ళిపోయామన్నమాట, హడావిడిగా వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళిపోతే ఏంటంటే ఇంకా నాకైతే చాలా భయం వేసింది, నీరసం అయిపోతున్నాను. ఆ ఓవర్ బ్లీడ్ వల్ల నేను చాలా నీరసం అయిపోతున్నాను అనమాట. ఇంకా అసలు చెప్పలేనంత నీరసం. అలాగే బాగున్న రోజుని కొంచెం లేచి పనులు చేసుకుంటాను, ఇంకా లేదంటే ఇంక లేవలేకపోతున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా బ్లడ్ కూడా బాగా తక్కువైపోతుంది కదా ఇలా బ్లీడ్ అవ్వడం వల్ల. అంటే నాకు లూప్ వేశారు కదా, వేసి ఒక ఆరు నెలలు అయితే చూద్దామని చెప్పారన్నమాట. లూప్ వేసి ఆరు నెలలు అయ్యింది కదా, ఆరు నెలలు ఏంటి ఇప్పుడు పదకొండు నెలలు అయిపోయింది అన్నమాట వేయించుకుని. మధ్యలో ఒకసారి వెళ్తే ఏమన్నారంటే అప్పుడు కూడా బ్లీడ్ ఎక్కువ అవుతుంది. ఇంకా ఆవిడ ఏం చెప్పిందంటే, ఇదేంటి ఆరు నెలలు చూసిన తర్వాత అప్పుడైతే చూడాలి, ఇంకా సెట్ అవ్వదు కదా, వేసిన వెంటనే సెట్ అవ్వదు కదా అనేసి అన్నారు. అంటే మేము వేసిన మూడో నెలకో రెండో నెలకో వెళ్తే అప్పుడు ఆమె అలా చెప్పారన్నమాట. ఈసారి ఏం చేసామంటే ఇంకా పదకొండు నెలల తర్వాత వెళ్ళాము. అలాగే ప్రాబ్లం ఉంటేనే ఉంది, ఇంకా కాకపోతే ఇప్పుడు మళ్ళీ వెళ్ళినా కూడా ఇంకా ఆరు నెలలు అవ్వాలి కదా అంటారు కదా. మేమేం చేసామంటే ఇంకా ఆరు నెలలు అయిపోయింది, ఇంకా కొంచెం ఎక్స్ట్రా కూడా అయిపోయింది అన్నమాట. ఇంకా ఎందుకంటే మళ్ళీ కరెక్ట్గా ఆరు నెలలకి వెళ్ళినా ఏమంటారంటే ఇప్పుడే కదా ఆరు నెలలు అయ్యింది, ఇంకొక రెండు నెలలు చూద్దాం అంటారు కదా అని మేమే ఆ టైం తీసేసుకుని మేము పదకొండు నెలలకైతే వెళ్ళామన్నమాట. ఇంకా ఈ రోజైతే ఇంకా ఓవర్ బ్లీడ్ అయిపోయింది కదా సాటర్డే. ఇంకా వెళ్తే ఇంకా మేడం అన్నారు, ఇప్పుడు ఓవర్ బ్లీడ్ అవుతుంది కనుక ఇప్పుడు చెకప్ అయితే చేయలేం కనుక ఇంకా మళ్ళీ నీకు ఫైవ్ డేస్కి అయితే నేను ట్యాబ్లెట్స్ అయితే రాస్తాను. ఈ ఫైవ్ డేస్ ఆ ట్యాబ్లెట్స్ వాడేసి బ్లీడ్ పూర్తిగా తగ్గిపోయిన తర్వాత ఇంకా బుధవారం రమ్మని చెప్పారు మేడం. బుధవారం వస్తే అప్పుడు స్కాన్ అన్నీ చేసి ఇంకా ఆ లూప్ వేసిన సెట్ అయిందా లేదా, లేదు ఆపరేషన్ పడుతుందా ఏంటి అన్నది నేను చెప్తాను అనేసి అన్నారు మేడం వచ్చేసి. ఇంకా నాకు అక్కడే భయం వేసేసింది. మేడం ఆపరేషన్ అని మాత్రం అనొద్దు మేడం, నాకు భయం వేస్తుంది అనేసి మేడంతో చెప్పేసి ఇంకా నువ్వు వాడేసిన తర్వాత చూద్దామనేసి అన్నారు. ఇంకా నాకు అప్పటి నుంచి ఇంకా భయం పట్టుకుందన్నమాట, ఇంకేం పని చేయలేకపోతున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మళ్ళీ ఆ రిపోర్ట్స్ వచ్చేసి ఇంక వేరే డాక్టర్ గారికి అయితే చూపించాము. ఆయన ఏమంటారో చూద్దాము, ఎందుకంటే ఇద్దరు ముగ్గురికి చూపిద్దాము, ఏం చెప్తారో దాన్ని బట్టి మనం నిర్ణయించుకుందామని ఆయనకి చూపిస్తే ఆయన అన్నారు, అస్సలు ఉంచుకోవడానికి వీల్లేదు, తీ తీయించేసుకోమని చెప్పు, బాగాలేదు, ఇంకా మెడిసిన్ ఇంకా అలా వాడితేనే ఉండాలి, అందుకోసమని ఇంకా వద్దు తీయించేసుకోమని చెప్పు అనేసి అని చెప్పారు మా డాక్టర్ గారు. ఇంకా ఆ మాట విన్న దగ్గర నుంచి నాకైతే ఇంక ఏ పని మీద లేదన్నమాట అసలు. ఇంకా భయంతో వంట కూడా చేయలేకపోతున్నాను. అంటే అంత భయం వేస్తుంది, ఇంకా అదే ఆలోచన. అప్పుడే నాకు ఎక్కువ పెయిన్, ఎక్కువ బ్లీడ్ అయిపోతున్నప్పుడే ఆ క్షణం అప్పుడే ఆవిడ ఆపరేషన్ చేసేసి ఉంటే బాగుండేమో. అంటే ఆవిడ కూడా ప్రయత్నం చేశారు. ఏంటంటే లూప్ వేసి చూద్దాం ఆగుతుందేమో అని పాపం ఆవిడ ప్రయత్నం ఆవిడ చేశారు. కాకపోతే నాకు అది కూడా పడలేదని నాకు ఆ వేసిన తర్వాత నెలే నాకు తెలిసిపోయింది. ఎందుకంటే వేసినా కూడా బ్లీడ్ ఏంటంటే ముందు ఎక్కువ బ్లీడ్ అయ్యేది కదా, దాని మీద ఏదో కొంచెం తగ్గింది మాత్రం తగ్గింది, కాకపోతే బ్లీడ్ మాత్రం ఎక్కువగానే అయిపోతుంది అన్నమాట నాకు. ఇంకా నాకు అప్పుడే అర్థమైంది నాకు పడలేదేమో అని అనిపించేది. కానీ మనం నిర్ణయించుకోకూడదు కదా, స్కాన్ అది తీసిన తర్వాతే చూసిన తర్వాతే మనం నిర్ణయించుకోవాలి. ఇంకా అలా అయితే చాలా బ్లీడ్ అయితే అలాగే అయిపోతుందన్నమాట. అసలు బ్లడ్ అనేది లేదు అసలు నాకు వచ్చేసి. ఇంకా అదే ఇప్పుడు బాధపడుతున్నాను. ఇప్పుడు ఆపరేషన్ అంటే ఎలాగా, అప్పుడైతే ఆ బాధలో ఏంటంటే ఆపరేషన్ అనగానే అప్పుడు ఒప్పేసుకుందును. ఇప్పుడు ఏంటంటే ఇంకా ఇన్ని ఒక పదకొండు నెలలు పట్టేసింది కదా టైము. ఇప్పుడు మళ్ళీ ఆపరేషన్ అంటే చాలా భయం. ఎందుకంటే ఈ లూప్ వేసిన తర్వాత నిజంగా నేను ఆరు ఏడు నెలలు బాధపడ్డానండి. కంటిన్యూస్గా బ్లీడ్ అవుతూనే ఉంది, అలా కొంచెం కొంచెం అవుతూనే ఉంది. మేడంకి చెప్తే అది సెట్ అయ్యే వరకు అలాగే ఉంటుంది, ఆ మాత్రం తట్టుకోలేవా, ఆపరేషన్ కంటే ఇది బెటరే కదా, నీకు సెట్ అవుతుంది అది ఇది అని చెప్పారన్నమాట. కానీ నాకు అసలు సెట్ అవ్వలేదు. ఆ ఆరు నెలలు ఏడు నెలలు బాధపడ్డాను. మధ్యలో ఒక రెండు మూడు నెలలు గ్యాప్ ఇచ్చిందేమో. అంటే గ్యాప్ ఏంటంటే ఈ లూప్ వేసిన తర్వాత ఏంటంటే చాలామందికి అసలు అంత నెల నెల డేట్ కూడా రాదంట, కొంచెం గ్యాప్ తీసుకుంటుందంట. ఒక మూడు నెలలకి రావడం, నాలుగు నెలలకి రావడం అలా ఉంటుందన్నమాట. అలాగా అవుతుందేమో అని అనుకున్నాను, కానీ నాకైతే అసలు సెట్ అవ్వలేదండి. నాకైతే చాలా బాధగా ఉంది. ఏం చేయాలో ఏంటో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. ఇంకా ఈ ఈ వీడియో వచ్చి కొంచెం మంది బోర్ అనుకుంటే స్కిప్ చేసేయండి. ఇది ఆడవాళ్ళకి మాత్రమే, మగవాళ్ళు అయితే చూడనవసరం లేదు. ఏంటంటే ఇలాంటివి ఒక నలుగురికి చెప్తే ఏంటంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా హాస్పిటల్కి వెళ్ళాలి, ఆహా ఇలాగ మనకు కూడా ఉంది కదా అని తెలుసుకుంటారు. అందుకోసం నేనైతే చెప్తున్నాను. అలాగే నాకు కూడా మీరు ఏదైనా కామెంట్ పెడతారు, ఏదైనా సలహాలు ఇస్తారు కదా, ఇలా చేయండి అలా చేయండి అని చాలామంది చూస్తూ ఉంటారు కదా. చాలామందికి అయితే చెప్తూ ఉంటారు, మీరు ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, ఇలా చేయించుకోండి అలా చేయించుకోండి అని చెప్తారు కదా. అందుకోసమైతే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో వల్ల ఏంటంటే నాకు ఉపయోగం ఉంటుంది, చూసిన వాళ్ళు మీకు కూడా ఉపయోగం ఉంటుంది, ఏదో ఒక ఉపయోగం ఉంటుంది కదా. ఏంటంటే హెల్త్ గురించి ఏంటంటే ఇలాంటివి కూడా చెప్పుకుంటారు ఆ వీడియోలోని అది ఇది అని మాత్రం దయచేసి మాత్రం అనుకోద్దండి. ఇలాంటివే చెప్పుకోవాలి, ఎందుకంటే ఇది అందరికీ ఉపయోగపడేది అన్నమాట. ఇది హెల్త్ గురించి అంటే అందరికీ చెప్పుకోవాల్సిందే.
ఈ రోజుల్లో ఇది చెప్పకూడదు, అలా చెప్పకూడదు అలా ఏమీ లేదండి. ఇలా చెప్తేనే తెలుస్తుంది. అందుకోసం నేను చెప్తున్నాను. ఎవరికన్నా కొంచెం ఇబ్బందిగా, కష్టంగా, ఒకలాగా ఇష్టం లేనట్టుగా అనిపిస్తే స్కిప్ చేసేయండి, ఏం పర్వాలేదు. ఇలా అయితే జరిగిందన్నమాట. అసలు చెప్పాలంటే ఇప్పుడు చిన్న పిల్లలకైతే డేట్ అసలు రావట్లేదండి. వాళ్ళకైతే ఆరు నెలలకని అలాగని ఇలానే వస్తుంది. ఇంక మనకైతే ఇంకా ఇలా ఓవర్ బ్లీడ్ అయిపోతుంది. ఒక్కొక్కరికి ఒక్కో ప్రాబ్లం అంటే నేను కూడా ఫోన్లో చాలా వీడియోలు చూశాను. చాలామంది ఈ ప్రాబ్లంతో చాలామంది బాధపడుతున్నారు. రాధా గారి ఛానల్ చూశాను, చాందిని గారి ఛానల్ చూశాను. వాళ్ళు కూడా నాకులాగే ఇలాగ, అంటే అందరికీ ఒకే ప్రాబ్లం అని నేను చెప్పను, ఒక్కొక్కరికి ఒక్కో ప్రాబ్లం అంట. ఆవిడకైతే పాపం ఎక్కువ పెయిన్ వచ్చేసి, నాకైతే ఈ మధ్య పెయిన్ కూడా వచ్చేస్తుంది అన్నమాట. విపరీతంగా పెయిన్ వచ్చేస్తుంది, భరించలేనంత పెయిన్ కూడా వచ్చేస్తుంది అన్నమాట. నాకైతే అసలు అర్థం కావట్లేదు ఏంటంటే ఈ నెల నెల డేట్ వస్తుంటే నాకు చాలా భయం వేస్తుంది అన్నమాట. ఏంటంటే నెల అవ్వకుండానే ముందే వచ్చేస్తుంది డేట్ వచ్చేసి. పోనీ కరెక్ట్గా నెలకు కూడా రావట్లేదు, నెల ముందే వచ్చేస్తుంది డేటు. మళ్ళీ అది కాస్త పది పదిహేను రోజులు కంటిన్యూస్గా అవుతుంది. ఇంకెలా ఉంటుందో చెప్పండి అసలు. ఇంక నాకైతే చాలా నీరసంగా ఉంటుంది. మధ్య మధ్యలో నేను ఒక్కొక్కసారి వీడియోలు చేయని చూడండి, కారణమైతే ఇదే. ఎందుకంటే ఇంక అసలు ఆ ఓపిక అనేది ఉండదన్నమాట. అలాగే లెగిసి నేను అలాగే ఇంక ఇంట్లో వాళ్ళు ఏంటంటే ఇబ్బంది పడకూడదని చెప్పి అలా లేచి చేస్తున్నాను. అంటే ఈ ఈ వన్ ఇయర్లో నేను ఇలా అయిపోయానమాట. ఈ బ్లీడింగ్ అవి అలాగా చాలా అంటే చాలా నేను ఫేస్ చేశాను అనమాట. నాకులా కూడా చాలామంది ఉండే ఉంటారు అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో అందరికీ ఇదే ప్రాబ్లం అయితే ఎక్కువ అయిపోయింది. నాకైతే ఇంక ఇలా ఉందండి, అస్సలు అయితే నాకు బాగాలేదు. ఇంక బుధవారం వెళ్దాం అనేసి అనుకుంటే ఈయనకైతే లీవ్ దొరకలేదన్నమాట. ఇంకా బుధవారం మానేసి ఇంకా గురువారం కానీ శుక్రవారం కానీ వెళ్ళాలి. వెళ్ళి ఒకసారి స్కాన్ చేయించుకుని ఆవిడ ఏమంటారో, అది సెట్ అయిందా సెట్ అవ్వలేదా, ఇంకేమి నాకైతే పూర్తిగా నాకైతే నాకు అర్థమైపోతుంది సెట్ అవ్వలేదు. ఎందుకంటే అది సెట్ అవుతే అంత ఓవర్ బ్లీడ్ అవ్వదన్నమాట. నాకు అవ్వలేదని నేను అనుకుంటున్నాను. ఆల్రెడీ మా అత్త వాళ్ళ కూతుళ్ళు మన చుట్టాలు చాలామంది చెప్పారండి, వద్దు తీయించేసుకో తీయించేసుకో అనేసి అందరూ నాకు సలహా ఇచ్చారు. కాకపోతే ఏంటంటే మనం మన ఇష్ట ప్రకారం మనం ఇలా తీసేయండి అలా మనం చెప్పం కదా, ప్రాబ్లం బట్టి డాక్టర్సే మనకు చెప్తారు ఉంచాలా తీసేయాలా అన్నది. వాళ్ళు కూడా ఏంటంటే లూప్ వేసి ఏదో ప్రయత్నం చేశారు కానీ అది కూడా నాకు అవ్వలేదు. అది వేసిన తర్వాత కూడా సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా వచ్చేసింది నాకు. ఇంకా చెప్తున్నాను కదా, ఇంకా చాలా అంటే చాలా బాధలు పడి, అంటే లో బీపీ వచ్చేస్తుంది అన్నమాట, చాలా నీరసం వచ్చేస్తుంది. ఇంకా అలా చెమటలు పట్టేసి ఇంకా ఒళ్ళంతా చల్లగా అయిపోతుంది అన్నమాట. అసలు ఒక్కొక్కసారి అయితే ఇంక నేను లేవలేనమాట, అసలు అంత నీరసం అయిపోతున్నాను. ఇంక ఇప్పుడైతే ఇంక మొత్తానికి నీరసంగా అలాగే ఉంది, అలాగే నేను పనులు చేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు ఏ ఆపరేషన్ ఇంకా డాక్టర్ చెప్పారు కదా, రిపోర్ట్స్ అవి బాగోలేదు తీసేసుకోవాలని చెప్పారు. ఇంకా మాట విన్న దగ్గర నుంచి నాకు అసలు ఏం చేస్తున్నానో నాకే తెలియట్లేదు, ఎలా ఉన్నానో నాకే తెలియట్లేదు, అంత బాధ వచ్చేస్తుంది.
ఇప్పుడు పిల్లలకేమో కాలేజ్ తీసేశారు, ఏంటి అలాగే లంచ్ బాక్స్ పెట్టాలి, ఈ పెట్టాలి, ఇంక ఇవే ఆలోచనలు అన్నమాట. ఇంకా ఇంకా ఇప్పుడు ఏంటంటే పాపం చెల్లి చెప్పింది నేను చూసుకుంటాను నా దగ్గరికి వచ్చి, తను కూడా పిల్లలకి బాక్స్ పెట్టుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ప్రొద్దుటే పంపాలి, అది అందరికీ అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. వాళ్ళు చూస్తానన్నా నాకు కూడా చాలా బాధేస్తుంది. పోనీ అమ్మ వాళ్ళు చూస్తారా అంటే వాళ్ళు కూడా పాపం ఏజ్ అయిపోయింది, ఇంకా మనకి ఎలా చూస్తారు అంటే కొంచెం నాన్నగారికి అదే ఒంట్లో బాగోదు, నాన్నగారిని చూసుకోవడానికే సరిపోతుంది అమ్మకు వచ్చేసి. ఇంక ఇలా ఉన్నది ఏం చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు. ఈ డాక్టర్ ఏమంటారో ఏంటో నాకు ఒక టూ డేస్ తర్వాత మళ్ళీ వెళ్ళిన తర్వాత అప్పుడు ఏంటన్నది తెలుస్తుంది. అందుకే కొంచెం నేను డల్ అయిపోయాను, కొంచెం నా వీడియోలు కూడా డల్ అయిపోయినాయి. అంటే ఇంకా ఇంకా ఇలా అవుతుంటే ఇంక నేను ఏం చేస్తాను చెప్పండి. అసలు మాట్లాడడానికి కూడా ఓపిక లేదన్నమాట. అసలు తెలిసిపోతుంది నా వాయిస్లోనే మీకు తెలిసిపోతుంది. ఈరోజు కొంచెం పర్వాలేదు, అంటే ట్యాబ్లెట్స్ వేసుకున్నాను కదా, బ్లీడ్ ఆగిందన్నమాట. వేసుకున్న తర్వాత మరుసటి రోజుకి ఆగింది. అది కూడా చూడండి, ఆ ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా ఆ రోజు ఆగలేదు, ఆ మరుసటి రోజుకి ఆగింది. అంతలాగా ఉన్నది నా పరిస్థితి అయితే. చాలా దారుణంగా ఉంది. ఏంటో ఈ ఆడోళ్ళకి బాధలు ఏంటో నాకు అర్థమవదు. చక్కగా పనులు చేసుకొని చక్కగా వీడియోలు చేసుకోవడానికి కూడా ఉండట్లేదు అన్నమాట. అంటే ఏదో ఒకటి ఏదో ఒకటి ఆడవాళ్ళకి ఏదో ఒకటి ప్రాబ్లం పాపం, అలాగే భరించుకుంటూ భరించుకుంటూ వచ్చి కొందికి ఇంకేదో ఒకటి బాధలు వస్తూనే ఉంటాయి. ఇంక ఇలా ఉందన్నమాట. ఇంకా మా అబ్బాయి అయితే ఇంకా ఓ బాధపడిపోతున్నాడు, ఏంటమ్మా ఇలా అయిపోయింది నీకు, ఎంత నీరసం అయిపోయావు అది ఇది. పిల్లలకి ఏం చెప్తాం అసలు, వాళ్ళకి ఏం చెప్పినా ఏం అర్థమవుతుంది. ఇంకా నాకు వచ్చే ఆ నీరసానికి ఆ కోపం ఇవన్నీ వచ్చేస్తున్నాయన్నమాట. అంటే ఆలోచన అంతా ఇంకా ఆపరేషన్ పడుతుందా ఏంటి, మనకు అసలే భయం ఎక్కువ, ఇంజక్షన్ అంటేనే భయం, ఇప్పటికీ పరిగెడతా ఉంటాను, ఇలాంటి దానికి మళ్ళీ ఆపరేషన్ అంటే ఎలాగా ఏంటి, ఇంక ఇవన్నీ ఆలోచనలు అన్నమాట నాకు వచ్చేసి. అందుకేనండి ఒకరోజు వీడియో పెడుతుంటే ఇంకొక రోజు వీడియో పెట్టలేకపోతున్నాను. అంటే నా ప్రాబ్లం ఇది మాట, ఇలా ఉంది నాకు, అంత నీరసం అయిపోయానమాట నేను. అంటే పైకి బాగానే కనిపిస్తాం, బాగానే ఉన్నారు అనుకుంటారు, కానీ ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఉంటాయి కదా. నాకైతే నేను అప్పుడే ఒక సంవత్సరం నుంచి అయితే నేను ఈ బాధ భరిస్తున్నాను అనమాట. అలాగే భరించుకుంటూ అలానే వస్తున్నాను. సరేలే లూపు వేశారు సెట్ అయిపోతుందని అనుకున్నాను, సెట్ అయిపోతుంది, సెట్ అయిపోవాలి, అది అయ్యే వరకు అలా ఉంటుందిలే ఇలా ఉంటుందిలే అన్నీ నేనే సర్ది చెప్పుకుంటూ ఇప్పటి వరకు అయితే ఇలా గడిపేశాను. ఇంక నిజంగా అప్పుడే చేయించుకుని ఉంటే ఇప్పటికి చక్కగా ఆపరేషన్ అయ్యి వన్ ఇయర్ కూడా అయిపోదును. ఏం చెప్తాము, వాళ్ళు కూడా ఇలా ట్రై చేసి చూద్దామనే కదా, వాళ్ళు కూడా మన కోసమే కదా అలాగా చేశారు అని అనిపించింది నాకైతే. అసలు వంట చేయాలని వంట మీద లేదు, ఏమి లేదు. ప్రొద్దుటైతే మా అమ్మాయికి అయితే ఇంకా లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. ఇంక ఇది వచ్చేసి ఇంకా మా కోసం అయితే ఇంకా వంట రెడీ చేస్తున్నాను అనమాట నేను.
అందుకే మీరు కూడా నా ఫ్యామిలీ అనుకునే నేను నా ప్రాబ్లం అంతా చెప్పుకుంటున్నాను అనమాట. అంతకుమించి ఏమీ కాదు. మీకు తెలిసిన సలహా ఏమన్నా ఉంటే నాకు కామెంట్ పెట్టండి. మీరు కామెంట్ పెడితే ఏంటంటే నాకు కొంచెం ధైర్యంగా ఉంటుందన్నమాట. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. ఇంకేమీ లేదన్నమాట. మీతో సరదాగా మాట్లాడాలనుకున్నాను, సరదాగా కాదు, ఇవి నా బాధలు చెప్పుకుందామని అయితే వీడియో చేశాను. ఇంకా వంట చేస్తూ ఇంకా మీతో మాట్లాడుతూ ఇంకా నా ప్రాబ్లం అంతా మీకు చెప్పుకున్నాను అనమాట. కొంచెం ఎవరికైనా బాధలు చెప్పుకుంటే కొంచెం తీరుతాయంటారు కదా, అందుకని మీరు కూడా నాకు బాగా ధైర్యం చెప్తారని చెప్పేసి అయితే నేనైతే వీడియో చేశాను. మీకు ఏదైనా తెలిసింది ఏమన్నా ఉంటే నాకు కామెంట్ పెట్టండి. ఎవరైనా మంచి డాక్టర్ ఉన్నారు అలా ఇలా మీకు ఎవరైనా తెలిసిన డాక్టర్ ఉంటే అది కూడా నాకు కామెంట్ పెట్టండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. బై అండి అందరికీ.